నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాము అని పాణ్యం తెదేపా నేత, కర్నూలు మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ పెరుగు పురుషోత్తం రెడ్డి తెలిపారు. పాణ్యం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాము అని పాణ్యం తెదేపా నేత, కర్నూలు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ పెరుగు పురుషోత్తం రెడ్డి తెలిపారు. కర్నూలులోని ఉల్చాల రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన mini lorry owners welfare association కార్యాలయాన్ని పెరుగు పురుషోత్తం రెడ్డి, ప్రభాకర్ చౌదరి ప్రారంభించారు. లారీ ఓనర్లు, కార్మికుల సమస్యలు ఏమైనా ఉంటే పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ఆధ్వర్యంలో పరిష్కరిస్తాము అని పురుషోత్తం రెడ్డి తెలిపారు. లారీ యజమానుల సమస్యలను తెదేపా నేతల దృష్టికి తీసుకుని వచ్చారు. ఈ కార్యక్రమంలో లారీ యజమానులు రంగారెడ్డి, బ్రహ్మానందం గౌడ్, జీలానీ బాషా, షాబీర్, అబ్బూర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా కర్నూలు పట్టణం నందు మినీ లారీ ట్రాన్స్పోర్ట్ వారు వారి నూతన కార్యాలయం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి గౌరవనీయులు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితమ్మ గారు రావాల్సింది. ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ ఉన్నందున వారు విజయవాడ బయలుదేరి వెళ్ళినారు. వారి తరఫున నేను వచ్చి ఓపెన్ దీన్ని ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ నుంచి కూడా ఈ అసోసియేషన్ వారికి కర్నూలు పట్టణంలో కానీ కర్నూలు జిల్లాలో కానీ ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, చరితమ్మ గారి తరఫున మేము అందరం కూడా వీరికి అందరికీ అండగా నిలబడతాం. వీరు కూడా అదేవిధంగా ట్రాన్స్పోర్టులో ప్రజలకు, వ్యాపారస్తులకు అందరికీ కూడా అనుసంధానంగా మంచిగా ఉంటూ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కర్నూలు పట్టణం అంటే ఎక్కడెక్కడ ఉన్న వ్యాపారస్తులు కానీ వచ్చి ఇక్కడ వచ్చి వ్యాపారం చేసుకోవడానికి అందరూ కూడా వీళ్ళు సహకరించాలా. అదేవిధంగా కూడా ఎవరైనా ట్రాన్స్పోర్ట్లో ఇంకా ఎవరైనా వెహికల్ కొనుక్కొని కూడా పెట్టుకుంటామంటే కూడా వీళ్ళందరూ సహకరించాలని మేమందరం కూడా వీరికి ప్రతి విషయంలో కూడా తెలుగుదేశం పార్టీ తరఫున వీళ్ళ వెన్నంటే ఉంటాం. వీళ్ళకి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఖచ్చితంగా స్పందించి ఫస్ట్ మేమే కూడా పాణ్యం నియోజకవర్గంలో గౌరు వెంకటరెడ్డి, గౌరు చరితమ్మ గారు ఖచ్చితంగా ముందు నిలబడి వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాకుండా దిగ్విజయంగా వీళ్ళ వ్యాపారం జరుపుకోవడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం. వీళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం జరిపినందుకు అందరికీ కూడా వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ ఈ రోజు ఏ విధంగా అయితే కలిసికట్టుగా ఉన్నారో రాబో కాలంలో కూడా ఇదే విధంగా అందరూ కలిసికట్టుగా ఉండి ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా ప్రజలకు, వ్యాపారస్తులకు అందరం కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
కర్నూలు జిల్లా లారీ డీసీఎం లారీ ఓనర్లకు మరియు డ్రైవర్లకు, కర్నూలు డీసీఎం ట్రాన్స్పోర్ట్ ఓనర్లందరికీ నమస్కారము. ఈరోజు కర్నూలులో నూతన కార్యాలయం డీసీఎం ఓనర్ అసోసియేషన్ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగినది. ఈ విధంగా అందరం కలిసి ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. వెంకటరంగారెడ్డి.
కల్లూరు నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు కల్లూరు మండలం సంబంధించిన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా మా పార్టీకి సంబంధించిన మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ 20 రోజుల నుంచి జరిగే ఇన్సిడెంట్లు అయితేనేమి, కార్యకర్తల మీద జరిగే దాడులు అయితేనేమి కూడా ఏ కార్యకర్త ఏ నాయకుడు కూడా భయపడొద్దు. ఖచ్చితంగా మేము మీకు అండగా ఉంటాం, మీ అందరికీ నేను భరోసాగా ఉంటాను అనే ధైర్యం కల్పించడానికి, అవసరం అనుకుంటే రోడ్డు ఎక్కడానికి కూడా వెనకాడే పరిస్థితి ఉండదు. మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలని మాత్రం నాయకులతో ఈరోజు మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. కానీ పోలీసు వారికి మాత్రం ఒకటి విజ్ఞప్తి, 2019 నుంచి 2024 వరకు పాణ్యం నియోజకవర్గం సంబంధించిన వరకు ఎక్కడ కూడా ఒక 2-3 ఇన్సిడెంట్ తప్ప ఎక్కడ కూడా ఎవరిని కూడా తెలుగుదేశం వాళ్ళ మీద దాడి చేయడం కానీ ఇంకొకటి కానీ వాళ్ళ మీద చేసిన పరిస్థితి కానే కాదు. అటువంటిది ఇప్పుడు 20 రోజుల్లోనే ప్రతి ఒక్కరి మీద కూడా రెచ్చిపోయి మాత్రం ఇంతకుముందు మా కార్యకర్తల నాయకులు ఎవరిని ఏం మాట్లాడము. ఇప్పుడు పనికిరాని కార్యకర్త కూడా వాడిని ఇంటి పక్క నుండి కూడా బెదిరించే పరిస్థితిలో ఉండే పరిస్థితి ఉండడం జరుగుతుంది. అంటే ఏమిది ఇది అంతా, ఇది ప్రజాస్వామ్యమా కాదా? ఈ మామూలుగా ఎలక్షన్లో గెలుపు ఓటమి దైవాధీనం, ఒకరు గెలుస్తారు ఒకరు ఓడిపోతారు. అంత మాత్రాన ఓడిపోయిన వాళ్ళను గెలిచిన వాళ్ళందరూ ఇళ్ళ మీద పోయి కొట్టడం అనేది, మొత్తం ఇట్లా హరాస్మెంట్ చేయడం అనేది మొట్టమొదటిసారి. మామూలుగా ఓడిపోయిన వాళ్ళు మాకు నమ్మించి మోసం చేసినారని ఇళ్ళ మీదకి పోయడం చూసినాం తప్ప గెలిచిన వాళ్ళు పోవడం మాత్రం మొట్టమొదటిసారి చూస్తున్నాం. అంటే ఇది కొత్త సంస్కృతి. నేను ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు మీరేదో మీది జరుగుతుందని చేస్తే మాత్రం ఏదో ఒక రోజు ఖచ్చితంగా తిరగబడాల్సి వస్తుంది. తిరగబడిన రోజు మాత్రం ఆ రోజు ఎవ్వరు కూడా ఇంకా చూస్తా ఊరుకునే ప్రసక్తి లేదు. ఏదోలో గెలిచినారు మీరు ఉండననే ఉద్దేశంతోనే ఇంకా ఏమున్నా రోజు ఒక ఊళ్ళో ఒకరిని బెదిరియడం, రోజు ఊళ్ళో ఒకరిని కొట్టడం అనేది ఎంతవరకు ఇది? పోలీస్ శాఖ వారు కూడా ఇంత నిర్వీర్యమైన పోలీస్ వారిని ఇంతవరకు ఎప్పుడు చూడకూడదు లేదు. ఇంత జరుగుతూనే కూడా కనీసం ఆ ముద్దాయిలను గురించి, ఆ ముద్దాయిలకు కనీసం వాళ్ళకు పోలీసు భయం పెట్టడం కానీ పెట్టలేని పరిస్థితిలో పోలీసు వ్యవస్థ ఉంది. అదే పెసరవాయి గ్రామంలో జరిగినప్పుడు మాత్రం పోలీసులు ముద్దాయిలను తీసుకుపోయి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా ఒక మాట కూడా మాట్లాడలేదు. వాళ్ళను సబ్ జైలుకు పంపించి ఒక సంవత్సరం ఊళ్ళోకి కూడా అధికార పార్టీలు మేము ఉండి కూడా వాళ్ళను ఒక సంవత్సరం వరకు కూడా ఊళ్ళోకి కూడా రావద్దని పోలీసులు చెప్తే ఊళ్ళోకి రానియకుండా కూడా పెట్టడం జరిగింది. అంటే లా అండ్ ఆర్డర్ ఉండే ఊళ్ళల్లో కూడా ప్రశాంతంగా ఉండాలని కోరుకున్నాను తప్ప ఇట్ట ఊళ్ళోకి పోయి మొత్తం మనం ఒక వీడియో చూడడం జరిగింది. ఎలక్షన్ ముందే ఊళ్ళో కట్టెలు.